నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము పుంగనూరు ఆవుల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, దూడలు అన్నీ అయితే వస్తుంటాయండి. చూడొచ్చు పుంగనూరు దూడలు కానీ. మరొకటండి, ఇప్పుడు 3 వారాల నుండి సంత వచ్చేసి ఇక్కడ పర్సలో అయితే జరుగుతుందండి. పర్స అయితే ప్రతి సంవత్సరం అయితే నిర్వహిస్తుంటారు. 4 వారాలు పర్సలో ఈ సంత అయితే జరుగుతుంటుంది. దాని తర్వాత యథావిధిగా మార్కెట్ యార్డ్లో జరుగుతుంటుందని ఇక్కడ నిర్వహించే వాళ్ళు అయితే చెప్తున్నారు. అయితే ఈ వారం కూడా పర్సలో అయితే ఉన్నది. వచ్చే వారం వరకు, బహుశా వచ్చే వారం వరకు అయితే పర్సలో ఉండొచ్చు. ఇక్కడికి హెచ్ఎఫ్ ఆవులు, జెర్సీ ఆవులు, దూడలు అన్నీ టాప్ క్వాలిటీలో ఉన్నటివి అయితే ఎక్కువ వస్తుంటాయి. మరొకటి అండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇలాంటివన్నీ మనం కదిరి నుంచి అయితే రైతులకైతే అందిస్తున్నాము. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. ఇది అడ్రస్ కానీ, సంత అడ్రస్ వచ్చేసి పుంగనూరు, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. పుంగనూరులో ఈ సంత ప్రతి బుధవారం అయితే జరుగుతుందండి. ఇప్పుడు ఈ ఆవు దూడ ఏం ధర పడిందో అడుగుదామండి. చూడొచ్చు. ఎంత పడిందా ఆవు దూడ? ఎంతనా? 69. రెండు పళ్ళు. దూడ యాదే? కోడ దూడ. పాలు ఎన్ని ఇవ్వచ్చునా? ఏడేడా? 7.5. 15 లీటర్లు యావరేజ్, 14 లీటర్లు పెట్టుకోవచ్చండి. చూడొచ్చు. నా ఆవు దూడ ఏం రేట్ నా ఇది?
ఆవు దూడ 45,000 చెప్పాను.
45. పుంగనూరు ఆవేనా? దూడ యాదే?
మేలు.
మేలు దూడనా? 45,000 అయితే చెప్తున్నారండి. ఆవు దూడ కలిసి. పాలు ఎంత? 2 లీటర్లు ఇస్తుందా?
CKS.
అవును, మీరు ఏదో ఉండే మర్చి LKS.
LKS. ఎట్లా ఉన్నది? ఎప్పుడు వచ్చారు?
పర్వాలేదు. నేను వచ్చినాం, ఇవన్నీ మనదే.
అవునా? నేను చూస్తాను అబ్బా మీ వీడియోలు బాగున్నాయి.
అవునవును అవును. చిన్న ఎంత కొన్నారన్నా?
80,000.
80,000. 80,000 అయితే కొన్నారట అండి. 80,000 మే లియే. అన్న ఎంత చెప్పినారన్నా?
1 లక్ష చెప్పిండా.
లక్ష చెప్పినారు. 1,00,000 రూపాయలు చెప్పింటారు. 80,000 అయితే తీసుకున్నారంట. చూడొచ్చు.
రైట్, చూడొచ్చండి. ఈ వారం పుంగనూరు సంతలో ఇక్కడ కొని కట్టేసిన ఆవులు అయితే ఉన్నాయి. క్వాలిటీగానే చూడొచ్చు. ఒక ఆవు వచ్చేసి దాదాపు 30 లీటర్ల వరకు అయితే పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయి. దాదాపు 1,00,000 1,30,000 వరకు అయితే ధరలు అయితే ఉన్నాయండి ఇవి.